మా యొక్క మనవి ఆలకించ కొద్ది మాట వెంజరించి కోరుకోడింజనమి. ఈ లోకంతా ఒక చిన్న సామెతమనే గోడతి ఏ గట్టుతా ఓనాయి కానీ బల గొసిపికాల అయింది. ఇది ఎంతవరకు వాస్తవమున ఆ విధంగా మీరు స్కేల మాంబ ఒక మంచి విషయానికి వెసల్తకు వాహనం తప్ప బలవంతంగా కానీ మెస్కాణాస లేకపోతే కుగికాలతకిన్ని పరిస్థితుల్లో మాంబు వాహాలు మీ. కాబట్టి ప్రేమతో మీరు వెచ్చరే మాంబు వెస్తనై వాస్తవము ఇది నిజ జీవితంలో హాహాచ్ తర్వాత మనకు ఉపయోగపడనే మంచి మార్గంతో హజ్జలతకి ఉపయోగపడనే సరే మారు మనసు పొంద మీరు ఈనాట చర్చ మన చర్చ హజ్జ ప్రభు వాక్యం తీ దేవుని వాక్యం తీ తెలుసుకోడు ధరించి కోరుకోడింజాయి. కాబట్టి ప్రేమతలో కొద్ది నిమిషాలు కాబట్టి మీరు వెంజుంజి కోరుకోడింజాయి. కాబట్టి తయ్యింతరి నానస్కు తెరి ఇయస్కు తెరి ఆబాంతరి బరజాన తెరిస్కెలా చక్కగా వెంజుంజి కోరుకోడింజాయి. క్రీస్తు నమ్మితారి మహాపుతరిచ్చి సరే సమాజమేనా అనేసి ఏదో పూని దేవుడు మంగ తోసలతకి వాహాన్ రింజి సమాజము ఉణపినే మాంబు పూని దేవుడు కొత్త దేవుడు ఎచ్చల హిల్లాతి దేవుడు సృష్టించా వెసలతకింజి మాత్రం వాహాలు మీ. భూమి హిల్లాక ముందు కాలమే హిల్లాక ముందు మచ్చి ఒక మహాపురు అసలుతి మహాపురు వెసలతకి మాత్రం వాహానుమి. ఎలితి మహాపురు పుచ్చతమి కాబట్టి మా తయ్య మా తంగిస్కిస్కు ఒక విషయం వెహ్ను వెచ్ వెన్ని తర్వాత పుంజ సన్మార్గంతో తాకపెరించి ఉద్దేశంతో వాతమి. కాబట్టి మీరు గాఢక వెంజతించి కోరుకోడింజనమి. కాబట్టి మరి మరి మహాపురు సరే రోసియే మహాపురు దేశం తక్కు కానీ రాష్ట్రం తక్కు కానీ అదేవిధంగా కులం తక్కి కానీ భాష తక్కి కానీ డొయ్యోసి బర్రె తక్కి రోసే మహాపురుడు ఇనిసి ఎలతి మహాపురు మారో బాణాహాజ అనేక సంవత్సరాలకు మారో బ్రతికిన ఒక తరుణంలో రెండు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు యేసుక్రీస్తుని మాట మీరు వెంజేం జరుపులా. యేసుక్రీస్తు మహానుభావుడు ఎవసి మహాపురు మీరేసండి. ఎలితి మహాపురు మీరేసి భూమితో వాహ నిజమాతి దేవుడు అసలుతి దేవుడు పరిచయం కేహల్తకి వాతేసండి. ఏ మహాపురు తన హజ్జలతకి తాను జీవాహ వాతేసండి. మహాపురు బాణాహాజ బ్రతికిని లోకు కోసము ఏ మహాపురు మన్ని దేవుపురు హజ్జలతకి జీవాతసిస్కే తాను అండి. ఈ లోకంతా చాలా మంది పాపాలకి రోగాలక తొలే అంటే రోగం ఇస్తారు శారీరకవాతి రోగం కా అండి. మా పాప జీవితము మా ఆత్మీయ జీవితం తకి లేదా మా జీవితకి వస్తే దోహతి గుచ్చికాహల తకిస్కెలా తాను రో ఒస్సొగ మహారాజ సిలువలకు హాహాజ మూడవ దినమున సరే మూడు తీని నేచు మహాపురు చేతులారా లేపబడితే సింజి సాక్ష్యాలకమను ఏనాకిచ్చి భూమిత భూమిత పండ నా కోసం బ్రతకదూంజి పండిత మహాపురు మారు బాణాహాజ బ్రతికినప్పుడు తానువే మంగ గుర్తుకే హాల్తకి మహాపురు తాణ ఒయ్యల్తకి తావాహ చక్కటి ఒక సనుమార్గంలో చూపించాలి వాతసింది. భూమిత అనేకమైన వస్తువుకు మను వస్తువుకి సరైన మారో కమ్మకి చింజినటువంటి ఒక వస్తువుకి అండి. ఒక పేడును మనేసరే హాహాజం వాడు నెయ్యిన కదండి. ఒక కూలి మనేసరే ఒక హాహాజ నెయ్యినిచ్చి ఇటువంటి తరుణంలో మనిషికెలా బ్రతకా మనిషి ఒక బ్రతికినేసి హాహాజ తర్వాత విషయాలతకి భూమిత మొక్క ద్వారా అనేక రకాలమైనటువంటి విషయాల ద్వారా దేవుడు మనకి సువార్తకి తీసుకే మారో మంగ బ్రతుకులే ఈ బ్రతుకు మనంత వరకే మరి సుఖపడను మైకంలో మన్నప్పుడు తన్ని మీరేనా అండి భూమి మీద వాహ హాహా జహా ఓడి దిరం తిరిగబడాజి మీరు స్కిలికి బ్రతికి తెరిండి వేహిన ఒక తరుణం వాతే. కాబట్టి మారుస్కెలా మహాపురు నమ్మినిసరే మనకి ధనంక వానే డబ్బు వానే జా అండి. మా ఆత్మీయ జీవితంలో మా జీవితకుస్కు ఓడే బ్రతుకుమనే ఈ దేశ హన్నవాంజి నిహి లోకంత హన్నవాంజి మారో నమ్మితిందే. కాబట్టి మారో దేవుపూరు హన్నవాంచి సరే మరి ఖచ్చితంగా యేసుక్రీస్తు మారు నమ్మ యేసుక్రీస్తు ద్వారా మహాపురు నమ్మి సరేదే మరి దేవుపూరు హన్నయించి కోరుకోటి. మరి ఈ యొక్క అవకాశం ఇయ్యతి స్థానికులకు సమయం ముగించుకోండి.